శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతి సుమితం లేనటువంటి నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజున స్వశ్రీ క్రోధినామ సంవత్సరం పుష్యమాసం మాతృదేవోభవ ఆశ్రమం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం అందించేవారు జలనీల గోత్రాధ్యులు జలలీల చిన్నరాములు గారు, దేవమ్మ గారు, కుమారులు కోడలు జననీల అంజిబాబు గారు, లక్ష్మి గారు, జననీల గణేష్ గారు, జయలక్ష్మి గారు, మనవలు మనవరాలు ధ్రువసాయి గారు, ఋత్విక్ గారు, వేదాంశ గారు కావున మరియు ఆరేపల్లి గోత్రభ్యులు శంకర్ గారు, పల్లవి గారు కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయుర ఆరోగ్యాల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు శ్రీమన్ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవి ఆశీస్సులు వారికి ఎలవెలలా నింటి ఉండాలని కోరుకుంటూ మాతృదేవ భవానాథ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెలగానే ప్రతి సంవత్సరాన్ని మరిన్ని అన్నదాన కార్యక్రమాల యొక్క మాతృదేవ భవానాథ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.